ఎండలు మండిపోతున్నాయని చేద తీర్చుకుందామని పుచ్చకాయను కొనుక్కొని ఎండ తాకిడి నుండి బయటపడొచ్చని పుచ్చకాయను తిన్నారా? అంతే సంగతులు. ఆసుపత్రి పాలు కావాల్సిందే. ప్రజలు ఆరోగ్యం బాగుపరుచుకోవాలని ఫ్రూట్స్ జోలికి వెళ్లారా? అంతే సంగతులు. ఎటువంటి కల్తీ లేని ఫ్రూట్స్ను జాగ్రత్తగా పరిశీలించి కొనుక్కు తినండి, లేదా ఆర్గానిక్ పంటలతో పండిన ఫ్రూట్స్ దొరికితే తెచ్చుకోండి అంటున్నారు నిపుణులు.
చూశారు కదా, ప్రపంచమంతా కూడా కల్తీ అనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. లాస్ట్కి ఈ చెట్లో పండేటటువంటి ఈ ఫ్రూట్స్ పుచ్చకాయ సంవత్సరానికి ఒకసారి మన మంచి ఎండాకాలంలో వస్తుంది. దాన్ని కూడా ఈ కల్తీ దుర్మార్గులు, కల్తీ మాఫియా ఈ కూడా వదలలేదు. రంగు వేస్తున్నారు చూడండి, ఇంజక్షన్ ద్వారా రంగేసి స్వీట్ని పెంచుతున్నారు. చక్కెర నీళ్ళు వేస్తున్నారు, చక్కెరని కలుపుతున్నారు, ఏందో తెలియాలి కానీ అంత స్వీట్గా ఉంటుందన్నమాట. ఇది ఇదంతా ఇగో ఇదంతా కూడా రంగు. ఇది ఇలాంటి ముక్కలు చూడు చూస్తే మీకు మీకే అర్థమైపోతూ ఉంది. ఇదో ఇలా ఇలా పాడైపోతూ ఉంది, ఇది కలర్ మారింది. ఇదంతా కూడా ఈ పుచ్చకాయలు తిందామా, ఈ సమ్మర్లో కొంచెం ఉపశమనం పొందేటటువంటి ఈ కూల్ కోసం మనం ఇది తింటే, ఇది చూడండి ఇదంతా కూడా ఇది ఇంజక్షన్ ప్రభావం వల్ల మొత్తం మారిపోయింది. ఇకనైనా సంబంధిత అధికారులు ఈ కల్తీ మాఫియాని పట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అందరు అంటున్నారు. జనాలు హడలెత్తిపోతున్నారు. వచ్చే సీజన్ బట్టి ఇదేనే కాదు, అరటిపళ్ళు కాడి నుంచి మామిడికాయలు కాడి నుంచి అన్నీ కూడా అన్నీ కూడా కల్తీ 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 ఉండే ప్రజల ఆరోగ్యం పోగొట్టడానికి ప్రయత్నాలే తప్ప ఇది మరి వాళ్ళ వ్యాపారంతో ఇదితో అనుకోవట్లా. ఇది కనీసం దీనికి ఏదో పెద్ద మాఫియా ఉంది. కనీసం తొందరలో సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ యొక్క ఈ కల్తీ మాఫియాని అరెస్ట్ చేయాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇలాంటి కల్తీ ఇది మీరు చూసి కొనండి, ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. కాబట్టి ఇది ఎంత కల్తీ, ఎంత విషపూరితమైనదో అందరికీ అర్థమయ్యేలాగా ఇది షేర్ చేయండి. పుచ్చకాయలు అంటేనే ఇలా ఇదైపోతూ ఉంది. ఇది కానీ పసిబిడ్డలు తింటే ప్రాణాలు పోవటం ఖాయమని పలువురు అంటున్నారు. కాబట్టి ఇది ఇలాంటి మీరు దీన్ని దూరంగా పెట్టడం చాలా మంచిదని నా అభిప్రాయం. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.